హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Ishaan's World. ఈరోజు మనం చూడబోయే రెసిపీ చాలా సింపుల్గా, క్విక్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసుకోవచ్చు. సడన్గా ఇంటికి గెస్ట్ వచ్చినప్పుడు లేదా పిల్లలకి అప్పటికప్పుడు హెల్తీగా ఏమైనా స్వీట్ చేయాలి అనుకునే వాళ్ళకి పర్ఫెక్ట్ ఆప్షన్ ఇది. దీన్ని ravacake, coconutcake లేదా గ్లాస్లో చేస్తున్నాం కాబట్టి గ్లాస్లో స్వీట్ ఎలా అయినా పిలవచ్చు. పేర్లు ఏమైనప్పటికీ టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు లేట్ చేయకుండా ప్రాసెస్ అయితే చూసేద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకుని దాంట్లో హాఫ్ కప్ పెరుగు వేసుకోండి. కప్ మెజర్మెంట్ ఒకటే పెట్టుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. ఇప్పుడు ఈ పెరుగుని ఇలా బాగా బీట్ చేసుకోవాలి. పెరుగు మొత్తం బాగా బీట్ చేసుకున్న తర్వాత ఒక 2 స్పూన్లు షుగర్ అలానే హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని మరొక్కసారి రెండు కలిసేలా బాగా మిక్స్ చేసుకోండి. షుగర్ అనేది బాగా కరిగిపోవాలి. ఒక 2 మినిట్స్ మిక్స్ చేసామంటే మనకి షుగర్ మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు ఒక కప్పు ఉప్మా రవ్వ వేసుకుని రవ్వని లైట్గా మిక్స్ చేసుకున్న తర్వాత అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. రవ్వని మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత కనీసం ఒక 15 నిమిషాల పాటు అయినా మూత పెట్టి ఈ మిశ్రమాన్ని పక్కన పెట్టుకుని నాననివ్వండి. ఈలోపు స్టవ్ ఆన్ చేసుకుని స్వీట్ కోసం మనం ప్యాన్ పెట్టుకుని ఒక కప్పు పచ్చి కొబ్బరి తురుము అలానే 3/4 కప్పు తురిమిన బెల్లం వేసుకుని బెల్లం మొత్తం కరిగేంత వరకు తిప్పుతూ కలుపుకోండి. కొబ్బరి అలానే బెల్లం మిశ్రమం మనకి ఉండ చుడితే ఎలా వస్తుందో ఆ కన్సిస్టెన్సీ వచ్చేంత వరకు దగ్గరికి కలుపుకోవాలి. తర్వాత కొద్దిగా నెయ్యి అలానే ఇలాచీ పౌడర్ వేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇక్కడైతే లాస్ట్లో నేను కొద్దిగా వాటర్ పోసుకుని ముదురుపాకం రానిచ్చాను. ఇలా అయితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, అలానే టేస్ట్ కూడా కొంచెం క్యారమెల్లా ఉంటుంది, పిల్లలు ఇష్టపడతారని చెప్పి. మీకు కలర్ చేంజ్ అవ్వద్దు అనుకుంటే మీరు కొంచెం ముందే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారిన తర్వాత ఇలా రోల్స్ కింద చేసుకుని పక్కన పెట్టుకోండి. ఈ స్వీట్ మనం గ్లాస్లో చేస్తున్నాం కాబట్టి మీరు ఏ గ్లాస్ అయితే తీసుకుంటున్నారో ఆ గ్లాస్ సైజుని బట్టి మీరు రోల్స్ చేసుకోండి. తర్వాత ఇప్పుడు గ్లాసెస్ని తీసుకుని ఆయిల్తో బాగా గ్రీస్ చేసుకోండి. కుక్ అయిన తర్వాత స్వీట్ గ్లాస్కి అంటకుండా ఉండడానికి. ఇప్పుడు మనం ముందుగా కలిపి పక్కన పెట్టుకున్న రవ్వ మిశ్రమంలో కొద్దిగా వంట సోడా వేసుకుని ఒకసారి సోడా మొత్తం కలిసేలా పిండిని బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ మనకి బాగా పల్చగా కాకుండా సేమ్ ఇడ్లీ బ్యాటర్లా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ బ్యాటర్ని ఆయిల్ రాసి పెట్టుకున్న గ్లాసెస్లో వేసుకోవాలి. గ్లాస్ మొత్తం ఫిల్ చేయకుండా పైన కొంచెం గ్యాప్ ఉంచి వేసుకోండి. తర్వాత మనం రోల్ చేసి పెట్టుకున్న కొబ్బరి స్వీట్ని బ్యాటర్ మధ్యలో ఇలా పెట్టేసుకోండి. నావి కొంచెం పెద్ద గ్లాసెస్ కాబట్టి నాకైతే 2 సరిపోయాయి. ఇప్పుడు ఈ గ్లాసెస్ని ఇడ్లీ కుక్కర్లో కొన్ని నీళ్లు పోసుకుని పైన స్టీమర్ బాస్కెట్ పెట్టుకుని ఈ 2 గ్లాసెస్ని స్టీమర్ బాస్కెట్ పైన పెట్టి సేమ్ మనం ఇడ్లీని ఎలా కుక్ చేసుకుంటామో అలానే ఒక 20 నిమిషాల పాటు ఉడకపెట్టుకోవాలి.
బాగా ఉడికిన తర్వాత ఒకసారి టూత్ పిక్ పెట్టి చెక్ చేసుకుంటే దానికి ఏం అంటుకోకపోతే మనకి పర్ఫెక్ట్గా కుక్ అయిపోయినట్టే. ఇప్పుడు వెంటనే కాకుండా గ్లాస్ బాగా చల్లారిన తర్వాత నైఫ్తో సైడ్న స్క్రాప్ చేసి గ్లాస్ని రివర్స్ చేసి పైన ట్యాప్ చేసామంటే మనకి కేక్ ఊడొచ్చేస్తుంది. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. తర్వాత ఈ కేక్ని మనకు కావాల్సిన పీసెస్ కింద చిన్న చిన్నగా కట్ చేసుకోవడమే. బయట స్పాంజీగా లోపల జ్యూసీగా ఈ స్వీట్ టేస్ట్ చాలా బాగుంటుందండి. సో చూసారు కదండి, చాలా సింపుల్గా ఉంది కదా. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. అలానే వీడియో నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.